ఏం లక్ష్మి, ఏం చేస్తున్నావు?
అన్నీ సర్దుతున్నాను, అన్ని పంచినేటి వల్ల పంచినేటి మిగిలినేటి వల్ల సర్దుతున్నాను నేను. ఎత్తుకపోనీకి.
నువ్వు తీసుకుపోతావా దీనిలను?
నేను తీసుకెళ్తాను.
ఏం చేస్తావు లచ్చక్క ఇవి?
ఏం చేస్తావు, నేను అమ్మాల్సిందే కదా వేరే వాళ్ళకి.
అమ్ముతావా? ఇట్నే అమ్ముతావా?
ఇట్టే తీసుకుపోయి అమ్మేది, లేకపోతే.
నాకు డబ్బులు అవునవును.
చట్నీలకు అంటున్నారు కదా. ఈ కార్తి వరకు ఉండాలా అంటున్నారు. మళ్ళీ ఇది ఇంకా మనం మాగేస్తే బాగుంటుంది.
మాగేస్తావా? మాగేసి అమ్ముకుంటావా నువ్వు?
మాగేసి అమ్ముకుంటాను.
నాకేమైనా లెక్క ఇచ్చావా, ఇయ్యవా?
ఏం లెక్కను? నువ్వే చెప్పినంత నేను ఇవ్వాలంతే ఆడ. ఏం.
అదేంది కొరక తిన్నట్టుండదు నీ చేతిలో అదేందో?
చిలుక కొరికింటే తీపుండ్లే బాగా. అవి తినాలి కదా, మనమే తినేస్తే ఎలా అన్ని?
అవునవునవును, తినాల్సింది.
అన్ని తినంగా మిగిలేటే మనకు.
అంటే ఈసారి తెంపింటే, ఈరోజు తెంపిన కాయలు అయితే చాలా వచ్చినాయి అన్నమాట. ఇదిగో ఇన్ని అంటే ఇంకా ఇన్ని కాయలు పనిచేసిన, ఇంకా లావు కాయలల్లా ఇచ్చేసిన ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చిన. ఇవైతే లక్ష్మి తీసుకుపోతా అంటుంది. ఏం చేస్తావు లక్ష్మి?
అమ్ముకోవాల్సిందే, ఏం చేస్తావు? జనాలకు పచ్చడి తినిపించద్దు.
<laughs> పచ్చడి తినిపియాలా, చేపలు తినిపియాలా, లక్ష్మి రొయ్యలు తినిపియాలా?
పచ్చడి తినిపించాలా?
మొత్తానికి మాగబెట్టి అమ్ముతా అంటావా?
ఇవి ఎరుపున్నాయి కదా.
అవునవును.
ఈ ఎరుపునేందుకు మా ఆయన చట్నీ ఎట్టుంటుందో ఎట్టుంటుందో.
ఏ, మాగలేదే, అది కాయనే అంత.
కాయనే కలర్ అట్ట వస్తుంది అది.
ఇది కాయనే కలర్ అంత అంతే.
కలర్ అట్ట వస్తుంది కానీ పచ్చగా ఉండాలంటారు.
ఏ లేదు లక్ష్మి, ఇవి చాలా బాగుంటది చట్నీ.
చట్నీ బాగుంటుంది, నాకెందుకు తెలియదు? నేను చిన్నప్పుడే దిల్లలో గొల్లనేదాన్ని బాగా.
బాగుందిలే.
పండ్లకైతే బాగా బెస్ట్ ఉంటుందని ఆలోచిస్తున్నాను.
అది బాగుందిలే. కాయ అది.
పండ్లకైతే బెస్ట్ ఉంటుందని బాగా.
పండుగ బాగుంటుందిలే అది.
బాగుంటుంది.
లక్ష్మీ మ్యాంగోస్ అని పెడదామా?
పెట్టు.
లక్ష్మీ మ్యాంగోస్ అని పెట్టి బోర్డు తగిలించుకొని గంపకేసుకొని పో. సరే, అదండి సంగతి. ఇవైతే ఇట్లా వచ్చినాయి అన్నమాట. మా లక్ష్మి అన్నీ తీసుకుపోతానంటుంది. ఇవెల్లా తీసుకుపోయి ఏం చేసుకుంటుందో ఇంకా తన ఇష్టము. అన్నీ తెంచినామన్నమాట, ఎందుకులే అని గాలి వాన వస్తుందనేసి.
ఇంకా ఈ 10 రోజులు ఉంటే చట్నీకి అసలు వాళ్ళే ఎత్తుకెళ్తారు.
ఇంకా ఇన్ని కాయలు నేను ఇచ్చేసిన ఆ పిల్ల ఆ పాప ఎదురుగానే మిగిలినాయి అనమాట. ఇవి తీసుకుపోతా అంటుంది లక్ష్మి. మా కాయలు చూసినాము, ఒక్క కాయ కూడా భంగం కాకుండా వచ్చినాయి. ఒక్క